తెలంగాణ సాగుకు సంక్రాంతి శోభ, ఆ వ్యవసాయానికి రైతు సంక్షేమానికి సిద్ధ పెద్దపీట వేసిన ఘనత బీఆర్ఎస్దే. రాష్ట్ర ప్రజలకు కేసీఆర్ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పిండ్రు. ఆ శుభాకాంక్షల్లో భాగంగా కొన్ని అంశాలు మాట్లాడిండ్రు. revanth reddy సర్కారుకు కొన్ని సూచనలు సలహాలు చేసిండ్రు. ఆ సలహాలకు సంబంధించి అసలు కేసీఆర్ ఏమేం మాట్లాడిండ్రు, ఏమేం అంశాలను చెప్పిండ్రు అనేది ఒకసారి నేను చదివి వినబెడతా. ఏమేం అంశాలు చెప్పిండ్రు, ఏమేం కథ, అసలు కేసీఆర్ ఇటు revanth reddy సర్కారుకు ఏమేం ఏమేం సలహాలు ఇచ్చిండ్రు, ఇప్పుడు ఎట్లున్నది, అప్పుడు ఎట్లుండే, అప్పుడు పాలన ఎట్లుండే, ఇప్పుడు పాలన ఎట్లున్నది అని చెప్పేసి కొన్ని అంశాలను సూచించిండ్రు. మొత్తం మీద వ్యవసాయం దండుగా అన్న రోజుల నుంచి వ్యవసాయాన్ని పండుగ చేసి చూపెట్టిందే కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. ఇలా వ్యవసాయాన్ని ఆగం చేస్తా ఉన్నారు, వ్యవసాయాన్ని ఆగం చేస్తా ఉన్నారు. అసలు సంక్రాంతి పండుగ అంటేనే రైతుల పండుగ, రైతులు మంచిగా హ్యాపీగా గడిపే పండుగ. కానీ ఇలా రైతులు హ్యాపీగా గడుపుతలేరు, హ్యాపీగా ఉంటలేరు వాళ్ళు. మొత్తం మీద సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా కేసీఆర్కి ముచ్చట్లు చెప్పిండ్రు. ఆ ముచ్చట్లు ఒకసారి చదివే ప్రయత్నం చేస్తున్నా, వినుండ్రి. రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి రైతులకు వ్యవసాయానికి ప్రత్యేకమైన పండుగ. సంక్రాంతి అనేది రైతులకు ఒక ప్రత్యేకమైన పండుగ, రైతుకు వ్యవసాయానికి. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ వ్యవసాయానికి పండుగ శోభ సంతరించుకుంది, పండుగ శోభ సంతరించుకున్నది. ఒకప్పుడు దండుగా అన్న వ్యవసాయాన్ని పండుగ లెక్క మార్చి చూపెట్టిండ్రు. ఎన్నో లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పెంచి చూపెట్టిండ్రు, సాగు నీళ్లు అందించిండ్రు, ఇరవై నాలుగు గంటల కరెంట్ అందించిండ్రు. రైతన్నకే బాధ లేకుండా సాహుకారు దగ్గర చెయ్యి చాచకుండా రైతు బంధు పథకం కింద రైతన్నలకు పంట పెట్టుబడి సాయం అందించిన ఘనత కేసీఆర్ సర్కార్ది. మొత్తం మీద రైతన్నల జీవితాల్లో వెలుగులు నింపడం ద్వారా మాత్రమే సంక్రాంతి శోభ ద్విగుణీకృతమవుతుంది. రైతుల జీవితాల్లో వెలుగులు కొనసాగాలని దీవించాలని ప్రకృతి మాతను ప్రార్థించిన కేసీఆర్ రైతు పండుగ సంక్రాంతి పర్వదినాల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ శుభాకాంక్షలు తెలిపిండ్రు. భోగితో ప్రారంభమై మకర సంక్రాంతి కనుమతో మూడు రోజుల పాటు సాగే సంక్రాంతి పండుగ వ్యవసాయ ఆధారిత పల్లె సంస్కృతిలో ప్రత్యేకతను చాటుకుంటుందని పేర్కొన్నారు. పండిన పంటల రాసులతో ఇండ్లు కలకలలాడుతుండగా రైతుల జీవితాల్లో సంక్రాంతి శోభ నిండుదనాన్ని సంతరించుకుంటుందని తెలిపిండ్రు. రంగవల్లులతో, భోగి మంటలతో, గొబ్బెమ్మలతో, గంగిరెద్దుల ఆటలతో పిల్లలు పెద్దలు ఆనందోత్సాహాల నడుమ జరుపుకునే ప్రకృతి పండుగ మకర సంక్రాంతి అని కేసీఆర్ పేర్కొన్నారు. నూతన తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ పండగ కావాలని, పాడి పంటలతో రైతు కుటుంబాలు సంతోషంతో నిండాలని నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక పథకాలు ప్రారంభించిందని చెప్పిండ్రు. వ్యవసాయం దాని అనుబంధ రంగాల అభివృద్ధికి రైతు సంక్షేమమే తొలి ప్రాధాన్యతగా నాడు అమలు చేసిన కార్యాచరణ పదేళ్ల అనతి కాలంలో సత్ఫల సత్ఫలితాలను ఇచ్చిందని వివరించిండ్రు. అందులో భాగంగా ఇరవై నాలుగు గంటల ఉచిత నాణ్యమైన విద్యుత్తు ప్రాజెక్టులు, కాలువల ద్వారా సాగు నీళ్లు, పంటలకు పెట్టుబడిగా రైతు బంధు, రైతు కుటుంబాలకు రైతు భరోసాగా రైతు బీమా వంటి పథకాలను పటిష్టంగా అమలు చేశామని తెలిపారు. మొత్తం మీద రైతు భరోసాగా భరోసాగా రైతు బీమా వంటి పథకాలను కుటుంబ యజమాని జీవిడిస్తే రైతు బీమా పథకం కింద పదిహేను రోజుల లోపే ఆ కుటుంబం రోడ్డున పడకుండా కుటుంబ యజమాని జీవి జీవిడిస్తే గుంటుండని రెండు గుంటలుండని ఆ రైతు పేరు పొంట, ఆ యజమాని పేరు పొంట ఐదు లక్షల రూపాయలను ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పేసి పెద్దన్నగా నిలిచి రైతు బీమా పథకం కింద ఐదు లక్షల రూపాయలను అందించింది కేసీఆర్ సర్కార్. ఇలా రైతు బీమా లేదు, పంటల బీమా లేదు, రైతు భరోసా లేదు, రైతు రుణమాఫీ సగం సగం అరకొర. ఈ పరిస్థితులు చూస్తా ఉన్నాం రాష్ట్రంలో. రైట్, వ్యవసాయానికి దన్నుగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు ఇలా మొత్తుకుంటారు కదా, వ్యవసాయం మొత్తము మా వల్లనే ఇలా ఇన్ని మెట్రిక్ ధాన్యం టన్నుల ధాన్యం ఉత్పత్తి అయిందని మొత్తుకుంటున్న కాంగీలు కాంగ్రెస్ వాళ్ళు వినాలయ్యలా మొత్తుకుంటారు కదా. ఇవన్నీ పథకాలు పెట్టిండ్రు, వ్యవసాయాన్ని దేశానికే ఆదర్శంగా నిలిచిండ్రు. పంజాబ్ను ఆంధ్రప్రదేశ్ను తలదన్ని దేశానికే బువ్వగిన్నెగా మారింది మన తెలంగాణ రాష్ట్రం అంటే కేసీఆర్ కృషి. బీఆర్ఎస్ హయాంలో చేపట్టిన రైతుకు భరోసాగా నిలబడే పథకాలు ఎన్నో, రైతు బీమా, రైతు భరోసా, ఇట్లాంటి పథకాలు ఎన్నో. మొత్తం మీద ఇక ఆర్థిక సహకారం సబ్బండ కులాల జీవితాలు సంక్రాంతి శోభ నింపిందని అన్నారు. పదేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు నాలుగున్నర కోట్ల రూపాయలను వ్యవసాయ రంగం అభివృద్ధికి ఖర్చు చేసిందని వివరించిండ్రు. రైతుల జీవితాలు వెలుగులు నింపాలనే దృఢ సంకల్పంతో ముందుకు సాగినమని చెప్పిండ్రు. ఉమ్మడి రాష్ట్రంలో దండుగున్న దండుగన్న తెలంగాణ వ్యవసాయం బీఆర్ఎస్ హయాంలో పండుగలా మారిందని కేసీఆర్ పునరుద్ఘాటించారు. రాజకీయాలకు అతీతంగా రైతన్న సంక్షేమమే ధ్యేయంగా రాజీ పడకుండా పదేళ్ల ప్రగతి ప్రస్థానాన్ని నేటి ప్రభుత్వం కొనసాగించాలి, అట్లనే కొనసాగించాలి. ఇంకెక్కడ కొనసాగించుడు సారు, ఆగం చేసిండ్రు. వ్యవసాయాన్ని దండుగ లెక్క మళ్ళీ తీసుకొని పోతా ఉన్నారు. వ్యవసాయం చేసే రైతన్నలను ఆగం చేస్తా ఉన్నారు కాంగ్రెస్ పాలనలో. కాకపోతే ఆ ప్రగతి ప్రస్థానం నేటి ప్రభుత్వం అట్లనే కొనసాగించాలని సూచించిండ్రు. తద్వారా రైతు పండుగ సంక్రాంతి వేడుకలకు వన్నె చేకూర్చిన వారవుతారని అన్నారు. రైతన్నల జీవితాల్లో వెలుగులు కొనసాగాలంటూ ప్రకృతి మాతను ఈ సందర్భంగా ప్రార్థించారు. మొత్తం మీద ఈ పరిస్థితి చూస్తా ఉన్నాం. ఈ విధంగా పదేండ్లలో ప్రస్థానం ఏదైతే ఉన్నదో అది అట్లనే కొనసాగించాలే. ఇబ్బందికరమైన పరిస్థితులు రైతన్నలకు ఏము ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని చెప్పేసి మొత్తం మీద కేసీఆర్ ఈ ప్రభుత్వానికి సూచనలు చేసిండ్రు. ఆ పరిస్థితి ఆ వార్త మనం చూస్తా ఉన్నాం.